తెలుగు రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ టెర్రర్ వణికిస్తోంది. బర్డ్ ఫ్లూ పౌల్ట్రీ పరిశ్రమలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. చికెన్ ప్రియులు కూడా ఈ వ్యాధి భయం వల్ల చికెన్ను కొనుక్కోవడం లేదు. కొనకపోవడంతో తమ విక్రయాల్ని పెంచుకునేందుకు చికెన్ వ్యాపారులు నానా పాట్లు పడుతున్నారు. ఈ క్రమంలోనే కొత్త కొత్త ఐడియాలతో వ్యాపారాన్ని పెంచుకునే పనిలో పడ్డారు. ప్రజల్లో బర్డ్ ఫ్లూ భయాన్ని పోగొట్టేందుకు పౌల్ట్రీ యజమానులు వినూత్నంగా ఆలోచించారు. దీంతో చికెన్ ప్రియులు దుకాణాల ముందు క్యూ కట్టారు. ప్రజల్లో నెలకొన్న బర్డ్ ఫ్లూ భయాన్ని పోగొట్టేందుకు కంకణం కట్టుకున్న చికెన్ వ్యాపారులు చికెన్తో ఎలాంటి భయం లేదు, ఎలాంటి వ్యాధులు రావు, ఎప్పట్లాగే చికెన్ వంటకాల్ని హాయిగా తినొచ్చు అంటూ పౌల్ట్రీ ఫారం నిర్వాహకులు, చికెన్ వ్యాపారులు ఉచిత ఎగ్, చికెన్ మేళాల్ని నిర్వహించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాల్లో పౌల్ట్రీ యజమానులు ఉచితంగా చికెన్ పకోడీలు, బాయిల్డ్ ఎగ్స్ ను పంపిణీ చేశారు. ఇందుకోసం ముందస్తు ప్రచారం నిర్వహించారు. చికెన్ పకోడీ కోసం చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఎగబడ్డారు. వీటి కోసం ఓపిగ్గా క్యూ లైన్లో నిల్చున్నారు. ఒక్కో మేళాలో ఐదు వందల కిలోల చికెన్ పకోడీ, మూడు వేల ఉడకపెట్టిన కోడిగుడ్లను ఈ మేళాలో ఉచితంగా పంపిణీ చేశారు. దీంతో బర్డ్ ఫ్లూపై భయాన్ని పక్కకు పెట్టేసి ఉచిత ఎగ్, చికెన్ పకోడీల కోసం జనం ఎగబడ్డారు. అంచనాకు మించి చికెన్ ప్రియులు చికెన్ పకోడీ కోసం ఎగబట్టంతో పోలీసుల సాయంతో పౌల్ట్రీ ఫారం సిబ్బంది అరగంటలో పంపిణీని పూర్తి చేసింది. కోడి మాంసం, కోడిగుడ్లు తినడం వల్ల మనుషులకు ఎలాంటి హాని జరగదని, బర్డ్ ఫ్లూ పక్షులకు మాత్రమే వస్తుందని, మనుషులకు ఈ వ్యాధి రాదని మేళాలో పాల్గొన్న వారికి పౌల్ట్రీ వ్యాపారులు వివరించారు. మార్చి రెండు నుంచి రంజాన్ మాసం ప్రారంభం కానున్న నేపథ్యంలో బర్డ్ ఫ్లూపై మాంసం ప్రియులకు అవగాహన కల్పించేందుకే ఈ మేళాల్ని నిర్వహించామని పౌల్ట్రీ వ్యాపారులు చెబుతున్నారు.